బిర్యానీ తిన్నారా? థమ్స్అప్ తాగినారా? అందుకే ఎనర్జీ వచ్చింది మీకు. థమ్స్అప్ తాగి వచ్చింది. థమ్స్అప్ తాగితే మహేష్ బాబు ఎట్లా చేస్తాడు? గుట్టలు ఏదేదో ఏదేదో దూకుతుంటాడు, సముద్రాలు ఇట్లా దూకేస్తుంటాడు. సో అట్లా ఇట్లా మీరు థమ్స్అప్ తాగినట్టున్నారు, అందుకే చాలా ఫాస్ట్ ఉన్నారు, యాక్టివ్ ఉన్నారు. మనం ఎప్పుడు యాక్టివ్గానే ఉంటాం, అవునా కదా? So once again good morning. Good morning. So అందరు బాగున్నారా? మీరు చూసి ఉండొచ్చు, కొంతమంది మన వాళ్ళు దుబాయ్ వెళ్ళారు. ఐడియా ఉందా మీకు దుబాయ్? మన టీం వాళ్ళు కొంతమంది వెళ్ళారు కదా, దేనికి వెళ్ళారు వాళ్ళు? ఎంజాయ్ చేయడానికి వెళ్ళారు, అవునా కదా? సో అట్లా మన ఊరికి ఇట్లా ఇట్లా కరీంనగర్కి వెళ్ళి చాలా మంది మారుమూల ప్రాంతాల్లో చిన్న చిన్న పల్లెటూర్లలో ఉండేటోళ్ళు చాలా మంది హైదరాబాద్ వెళ్ళారు. తెలుసా మీకు? తెలుసా తెలియదా? మన చుట్టాలు మన రిలేటివ్స్ ఇట్లా హైదరాబాద్ పోయి ఉంటారు. దేనికి పోయి ఉంటారు వాళ్ళు? ఎంజాయ్ చేయడానికి పోయిరా, దేనికి పోయిరు? భాష అర్థమవుతుంది కదా? ఎస్. అందరూ అట్లనే మనం పల్లెటూరు వదిలిపెట్టి సిటీ ఎందుకు వెళ్తామంటే ఇక్కడ బతుకుదెరువు లేక దీనికన్నా ఇంకొంచెం ఎక్కువ డబ్బులు సంపాదించాలన్న ఆలోచనతో మాత్రమే హైదరాబాద్ వెళ్తాం. టైం పాస్కి అయితే వెళ్ళాం, అవునా? సో అదే ఆలోచనతోనే మేము ఊర్లోకి వెళ్ళి ఇట్లా హైదరాబాద్ రావడం జరిగింది. సో 2003లో, అప్పుడు చిన్నగా ఉన్నా నేను. సో 2003లో వెళ్ళినాం. సో కాలక్రమేణా చిన్న చిన్న పనులు చేసుకుంటూ సో ఒక మంచి బిజినెస్ స్టార్ట్ చేసిన, శ్రీ వెంకటేశ్వర కన్స్ట్రక్షన్ అని ఒక కంపెనీ పెట్టిన, దానికి ఓనర్ ఇట్లా నేనే. సో మేడం వాళ్ళు చెప్పినట్టు ఇప్పటి దగ్గర సో చిన్న కంపెనీ పెట్టిన దానికి ఓనర్ అంటే కంపెనీ నడిపిస్తే సుమారుగా ఒక లక్షల ఇన్కమ్ ఉంటుంది కదా. సో ఈ బిజినెస్ రాకన్నా ముందే నాకు సుమారుగా లక్ష నుంచి 2, సో పైప్ లైన్లు కావచ్చు, రోడ్లు కావచ్చు, బిల్డింగ్స్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, కాలేజీలు కావచ్చు, సో అవన్నీ మెటీరియల్తో కట్టించి మళ్ళీ గవర్నమెంట్కి మళ్ళీ అప్పచెప్తుండేవాడిని. సో ఆన్లైన్ టెండర్స్ చేస్తూ ఉంటా. మరి ఓన్లీ హైదరాబాద్ చేస్తారా సార్ అంటే హైదరాబాద్ ఒకటే కాదు, తెలంగాణ అన్ని డిస్టిక్లలో అన్ని వర్కులకు ఎలిజిబుల్ అయ్యే లైసెన్స్ ఉంది నా దగ్గర. సో మరి ఇంత పెద్ద లైసెన్స్ ఉంది, స్టేట్ లెవెల్లో మంచి పేరుంది, అన్నీ ఉన్నాయి, మరి కంపెనీలోకి ఎందుకు వచ్చారు సార్ అని అనిపిస్తుంది మీకు, అవునా? సో అనిపిస్తుంది, నా ఎందుకు వచ్చినో నాకు ఇట్లా తెలియదు. సో ఆటోమేటిక్గా నాకు మ్యారేజ్ అయింది, నేను మ్యారీడే. సో మా అత్తగారిది నాగార్జున సాగర్ అంటే, నాగార్జున సాగర్ ఐడియా ఉందా మీకు?
ఎస్.
సాగర్ అంటారు కదా, రామగుండం లెక్క కరెంట్ ఎట్లా తయారవుతుందో నాగార్జున సాగర్ అట్లా కరెంట్ తయారవుతుంది. సో ఆ ఊరు దగ్గర మా అత్తగారిది చిన్న పల్లెటూరు. సో అక్కడ అవసర నిమిత్తం మా అత్తగారి ఇంటికి వెళ్ళి మళ్ళీ నేను రిటర్న్ వస్తున్నా. సో మార్నింగ్ వెళ్ళినా అక్కడ పని అయిపోయింది, మళ్ళీ రిటర్న్ మన ఇంటికి రావాలా, అక్కడనే ఉండాలా?
రావాలి.
మా మేడం వస్తేనే ఇద్దరం అక్కడనే ఉండేటోళ్ళం. మా మేడం తీసుకపోలే, నేను ఒక్కనే పోయినా. అత్తగారింటికి అల్లుడు ఒకటి ఉండాలనిపిస్తుంది, ఆ బిడ్డ లేదు నవ్వుతారు కదా, మీరే నవ్వుతారు మరి.
ఉండదు.
సో అందుకోసం అక్కడ ఉండకుండా మళ్ళీ రిటర్న్ అయినా నేను. సో రిటర్న్ అయి కాగానే మనం అప్పుడు బస్సులకి వెళ్తుంటాం జనరల్గా, అవునా కదా? సో బస్సుకి వెళ్ళినా అక్కడ బస్ స్టాప్లో నిల్చొని ఉన్నా, రాగానే బస్సు వచ్చింది, బస్ ఎక్కిన, బస్సు వచ్చింది, బస్ ఎక్కిన. బస్ ఎక్కగానే సీట్లు ఉంటాయా ఉండవా?
ఉంటాయి.
రిజర్వేషన్ చేసుకుంటేనేమో సీట్లు ఉంటాయి, రిజర్వేషన్ చేసుకోకపోతే సీట్లు ఉండవు, అంతేనా కదా? సో అట్లా రిజర్వేషన్ ఏం చేసుకోం కదా జనరల్ గా మనం బస్ ఎక్కితే, అవునా? సో కొంచెం రెస్పాన్స్ ఇవ్వాలి నాకు, ఎందుకంటే నా మాట అర్థమవుతుందా అర్థమవుతుందో తెలుస్తలే నాకు, ఓకేనా? సో అట్లా బస్ ఎక్కినా, బస్ ఎక్కగానే ఒక మహానుభావుడు వెనకెవరో కూర్చున్నాడు, బాబు కెరామా అని పిలిచిండు. పోవాలన్నా పిలిస్తే పోవద్దా?
పోవాలి.
అరే నువ్వు పిలిస్తే నేనెందుకు పోవాలి అనుకుంటే నేను అక్కడనే ఉంది పోకపోతుంటే. సో ఏందో పాపం పిలిచిండు కానీ ఇంట్రెస్ట్ తోని పోయిన అక్కడ దగ్గర కూర్చున్నా, దగ్గర నిలబడ్డా. ఏంటి సార్ నన్నేనా సార్ పిలిచిందంటే, నిన్నే బాబు రామ్మా అని చెప్పిండు. దగ్గరికి పోయినా, ఏంటి సార్ అంటే, ఏం లేదా కూర్చో అని సీట్ ఇచ్చిండు. మంచోడా కాదా సార్?
మంచోడు.
నిజంగా చెప్పండి.
మంచోడు.
మరి మీరు మనం మంచోళ్ళం కామా?
మంచోడు.
ఇక్కడ మంచోళ్ళు ఎంతమంది ఉన్నారు? హ్యాండ్ రైజ్ చేస్తారా మేడం? మీరు నిజంగా మంచోళ్ళ? సార్ నడితే తెలుస్తుంది మంచోళ్ళ. ఏమంటారు సార్? అంతేనా? మనకు మంచోళ్ళం అంటే మనకు తెలియదు, మనం చూసి వేరే వాళ్ళు మంచోళ్ళు అని చెప్పాలి, అవునా కదా? మనం నిజంగా మీరు సీట్ ఎవరికైనా ఇచ్చినా మేడం? ఏ ఇద్దరు కూర్చున్న సీట్ నువ్వు వచ్చాడు ఎక్కుతావు అంటమా సీట్ ఇస్తామా? అట్లనే అంటాం, సీట్ ఎవరు ఇయ్యం, అవునా? సో ఆయన లేసేం సీట్ వేయలే నాకు, పక్కన కొంచెం అడ్జస్ట్మెంట్ అయ్యి సీట్ ఇచ్చిండు. నా దృష్టిలో ఏమన్నంటే సార్ నాకు చాలా మంచోడు అనిపించింది. సో మంచోళ్ళు ఏదైనా చెప్తే వినాలనిపిస్తుంది కదా. సో సార్ అట్లా ఫోన్ మాట్లాడుతుండు, ఫోన్ మాట్లాడుతుంటే నాకు ఏమనిపించింది అంటే, అరే సార్ చాలా మంచి మంచి వర్డ్స్ మాట్లాడుతున్నాడు, హెల్తీగా ఎట్లుండాలి, ఆరోగ్యంగా ఎట్లుండాలి, హాస్పిటల్కి పోకుండా ఎట్లుండాలి అని చెప్పేసి దాంట్లో గురించి మాట్లాడుతున్నాడు. సార్ ఇంకా మంచోడు ఉన్నట్టు అని నేను అనుకుంటున్నాను. సో అట్లా మాట్లాడుతుండగానే అయిపోయింది. సార్కి ఇంకో ఫోన్ వచ్చింది. ఏం చెప్తుండంటే, నీకు గ్యాస్ట్రిక్ సమస్య మంచిగా తగ్గిపోవాలంటే నువ్వు బయట ఎక్కడ పడితే అక్కడ తినొద్దు, వంట నూనె చేంజ్ చేయాలి, దీని తర్వాత అవి తినాలి ఇవి తినాలి అని దాంట్లో గురించి చెప్తుండు. సో దాంట్లో గురించి నాకు పెద్దగా ఇంట్రెస్ట్ ఎందుకు వచ్చిందంటే, నాకు ఇట్లా సేమ్ ప్రాబ్లం ఉంది, గ్యాస్ట్రిక్ సమస్య బాగా ఉంది. సో ఆ గ్యాస్ట్రిక్ సమస్య గురించి సార్ చెప్తుంటే నేను బాగా వింటున్నా. సార్ ఫోన్ పెట్టేగానే సార్ డాక్టర్ ఉన్నట్టు అందరికీ మొత్తం హెల్త్ గురించి చెప్తున్నా అనిపించింది నాకు. సో ఫోన్ పెట్టేగానే అడిగిన, సార్ మీరు డాక్టరా సార్ అంటే, నేను డాక్టర్ కాదు బాబు అన్నాడు. మరి ఏం చేస్తారు సార్ అంటే, నేను హాస్పిటల్కి వెళ్ళకుండా ఆరోగ్యంగా ఉంచుతుంటా, ఆర్గానిక్ కంపెనీలో పనిచేస్తున్నా అని చెప్పిండు. ఏం కంపెనీ సార్ అన్న? వెస్టేజ్ కంపెనీ అని చెప్పిండు. వెస్టేజ్ కంపెనీ అంటే మనకు తెలుసా ఏమన్నా?
తెలియదు.
ఎప్పుడన్నా టీవీలో వస్తే తెలుస్తుండే, ఎప్పుడన్నా పేపర్లు వస్తే తెలుస్తుండే. మనకేం తెలుసు వెస్టేజ్ అంటే? అదేంటి సార్ అంటే, అదొక ఆర్గానిక్ కంపెనీ సార్ అన్నాడు. సో ఏ కంపెనీ అయితే మనకేంది, మనకేం కావాలి? గ్యాస్ట్రిక్ సమస్య తగ్గాలి నాకు, అవునా కదా? మనకు అవసరం వచ్చేది తీసుకుంటాం, అన్ని తీసుకోం ఆయన చెప్పినా కానీ.
Yes.
సో అట్లా సార్ నాకు బాగా గ్యాస్ట్రిక్ సమస్య ఉంది సార్, పొద్దుగాల సాయంత్రం రోజుకు 2 టాబ్లెట్లు వేస్తేనే హ్యాపీగా ఉంటా, లేకపోతే నెత్తిన చాలా బరువు మోసినట్టు, ఎప్పుడు బరువు మోసినట్టు ఉంటుంది, స్టమక్ మొత్తం టైట్ అయిపోతుంటుంది. సో ఒక పూట ఎప్పుడన్నా బిర్యానీ తిన్నా కానీ, కొంచెం పచ్చికారం పులుపు తిన్నా కానీ ఆ రోజు హాస్పిటల్ కంపల్సరీ వెళ్ళాల్సిందే. సో ఇట్లా నాకు ఒక 5-6 సంవత్సరాలకి వెళ్ళి ప్రాబ్లం రొటీన్గా అయిపోతా ఉంది. ఒక్కరోజు టాబ్లెట్ బంద్ చేసినా కానీ నెక్స్ట్ డే స్టమక్ పెయిన్ ఖచ్చితంగా వస్తూ ఉంది. సో ఇట్లా నాకు చాలా క్రిటికల్గా ఉంది సార్ గ్యాస్ట్రిక్ సమస్య అని చెప్పిన. చెప్పగానే సార్ ఏమంటుండంటే, సార్ ఇట్లా గ్యాస్ట్రిక్ సమస్యకు మా దగ్గర ఫుడ్ సప్లిమెంట్స్ ఉన్నాయి సార్ అన్నాడు. ఫుడ్ సప్లిమెంట్స్ అంటే ఏం తెలియదు కదా మనకు, మందులు అంటేనే తెలుస్తుంది. సో మందులకు ఫుడ్ సప్లిమెంట్స్ అంటే ఏందో డిఫరెంట్ చెప్పిండు సారు. మందులు అయితేనేమో అంటే టాబ్లెట్స్ అయితేనేమో వేసుకున్నప్పుడు మాత్రమే తగ్గిపోతుంది, అది ఇంగ్లీష్ మెడిసిన్ సార్. మన దగ్గర ఫుడ్ సప్లిమెంట్స్ అంటే మనం ఏదైతే ఆహారం తింటున్నామో ఆ ఆహారంలో మనకు బాడీకి కావాల్సిన విటమిన్స్ ప్రోటీన్స్ అందిస్తున్నది, దీన్ని ఫుడ్ సప్లిమెంట్స్ అంటారు. సో ఇవి కనుక కొంచెం మీరు యూజ్ చేస్తే ఆ గ్యాస్ సమస్య కంప్లీట్గా తగ్గిపోతుంది, టాబ్లెట్ బంద్ చేస్తే మళ్ళీ రాదు ఇది అని చెప్పిండు. సో అది ఎట్లా సార్ అంటే మనం తినే ఫుడ్ కొంచెం చేంజ్ చేయాలని చెప్పిండు. సో ఏం చేయాలంటే హోటల్లో బయట ఎప్పుడు తినొద్దు. దీని తర్వాత మీరు నేను వంట నూనె రాసిస్తా సార్, నేను ఒక వంట నూనె చెప్తా రైస్ బ్రాన్ వేయాలని చెప్పేసి అదే వంట నూనెతో వాడాలి. చాయ్ పత్తా గిట్ల మీకు అన్ని కంపెనీలో ఏమేమి ఉంటాయో అవన్నీ తెచ్చిస్తా సార్ మీకు, అవన్నీ వాడండి. దీని తర్వాత గ్యాస్ట్రిక్ సమస్య ఆటోమేటిక్గా ఒక 3 నెలలు వాడగానే కంప్లీట్గా తగ్గిపోతుంది అని చెప్పిండు. మరి ఎట్లా సార్ మనకు నూనె ఏడ దొరకాలి, మా ఊర్లో దొరుకుతుందా సార్ అని చెప్పిన. అంటే మీ ఊర్లో ఏ ఊరు అంటే ఇబ్రహీంపట్నం అని చెప్పిన. ఇబ్రహీంపట్నంలో షాప్ లేదు సార్ ఇది, సో సికింద్రాబాద్లో ఉంది లేదా ఎల్బీ నగర్లో ఉంటుంది అని చెప్పిండు. మరి అంత దూరానికి వెళ్ళి ఆ నూనె అంత దూరం పోవాలా సార్ అంటే ఏం పోదు సార్, నేను తీసుకొస్తా, హైదరాబాద్ వచ్చినప్పుడు నేను తీసుకొస్తా అని చెప్పిండు సారు. మనకు నూనె తెచ్చుతుందంటే సార్ మంచోడేనా కదా, నిజంగా కదా. మనకు నూనె ఎవరికైనా తెచ్చినావా మనం? మన ఇంటికే మనం తీసుకురాము ఎప్పుడు, ఏ ఇష్టం ఉంటే తీసుకురా లేకపోతే లేదు, బయట పోయి హోటల్లో తింటామని చెప్తాం కానీ మనం ఇంట్లోకి సామాన్ తెచ్చుకోలేం కాము. సో సారు మా ఇంటికి నూనె తీసుకొస్తా అంటే అరే సార్ చాలా మంచోడు ఉన్నట్టుంది, ఓపికస్తుడు ఉన్నట్టుంది అనుకొని సార్ ఇంక అంతలోనే బస్ స్టాప్ వచ్చేసింది. సార్ నెంబర్ తీసుకున్నా, సార్ నెంబర్ నేను తీసుకున్నా, నా నెంబర్ సార్ తీసుకున్నాడు. బస్ స్టాప్ వచ్చింది, సార్ దిగేసిండు. సో మా ఇంటికి వచ్చినా మా ఊరికి వచ్చినా నేను దిగేసిన. సో నెక్స్ట్ డే మళ్ళీ నేను ఫోన్ చేసిన సార్కు, సార్ చెప్పింది కదా సో వంట నూనె గురించి. ఆ వంట నూనె గురించి కాస్త ఏం చెప్పిండంటే మనం వాడుతున్న నూనె మొత్తం 99% కల్తీ నూనె తింటున్నామని చెప్పిండు. ఎంత పర్సెంట్?
99.
ఎందుకంటే మనకు పల్లి గింజలు ఎక్కడా తయారైతలేవు, పండుతలేవు, సన్ఫ్లవర్ గింజలు ఎక్కడా పండిస్తలేరు, పుష్పాలు అసలు కనిపిస్తేనే కనిపిస్తలేవు, నువ్వుల జాడలే లేవు. అయినా కానీ నూనెలు దండిగా వస్తున్నాయంటే చనిపోయిన జంతువుల నుండి ఎముకలు తీసి దాన్ని రిఫైండ్ చేసి కొన్ని కెమికల్స్ వేసి ఇది ఫ్రీడమ్, ఇది డబల్ ఫ్రీడమ్, ఇది నేచురల్ ఫ్రీడమ్ అని ఇట్లా పేర్లు పెట్టిస్తున్నారు అని చెప్పిండు. ఇంకోటి ఏం చెప్పిండంటే మనకు క్రూడ్ ఆయిల్తో వస్తుంది సార్ వంట నూనె. ఫస్ట్ వర్షన్ పెట్రోల్ వస్తుంది, సెకండ్ వర్షన్ డీజిల్ వస్తుంది, థర్డ్ వర్షన్ కిరోసిన్ వస్తుండే. కిరోసిన్ అంటే తెలుసా మీకు?
Yes.
ఏది అది?
గ్యాస్ నూనె. సో ఆ గ్యాస్ నూనె పేరు ఇప్పుడు ఏమైందంటే మంచి నూనె తయారు చేసారు దాన్ని. ఆ గ్యాస్ ఒకటి తీసేసారు, మంచి నూనె పెట్టేసారు. సో ఎందుకు అట్లా మరి అట్లా ఇట్లా పెట్టేసారు సార్ అంటే, సో అందులో మనకు సన్ఫ్లవర్ ఫ్లేవర్, ఫ్లేవర్ అంటే తెలుసు కదా, గింజలు ఉండవు కానీ సేమ్ స్మెల్ వస్తుంది, అట్లనే స్మెల్ వస్తుంది.
ఎస్.
సో అట్లా సన్ఫ్లవర్ ఫ్లేవర్ కలిపేసి ఇది సన్ఫ్లవర్ నూనె అని చెప్తున్నారు ఆ గ్యాస్ నూనె పేరు. సో ఇది పల్లి ఫ్లేవర్ కలిపేసి ఇది పల్లి నూనె అని చెప్తున్నారు. సో ఇట్లా చెప్తున్నారు సార్, ఇది బయట దొరికేటి మొత్తం నూటికి 100% కల్తీ ఆయిలే దొరుకుతా ఉంది. సో మన దగ్గర ఉండేది మంచి నూనె దొరుకుతుంది సార్ అని చెప్తే సార్ నెంబర్ నెంబర్ తీసుకొని నేను సార్కు తెల్లారే మళ్ళీ సార్ ఇంటికి పోయిన తర్వాత అన్నం తింటుంటే అయ్యే సార్ చెప్పిన మాటలన్నీ గుర్తొస్తున్నాయి. ఏం గుర్తొస్తున్నాయి అంటే, మా ఇంట్లో ఉండే నూనె ఇది నిజంగా బర్రెదై ఉండొచ్చునా లేకపోతే కుక్కదై ఉండొచ్చునా అనేది అన్నం తినబుద్ధి అయితే లేదు ఇంకా నాకు.